ఏయ్ సౌండ్ బంద్ చేయి. కుక్కకు అన్నం పెట్టడం కూడా తప్పంట ఫ్రెండ్స్. చెప్పండి, ఇట్లా అయిపోతుంది. ఇంట్లో కూర్చొని పెడుతున్నా, కుక్కను పెంచడం వల్ల పురుగులు వస్తున్నాయి, అవి వస్తున్నాయి అని నన్ను ఏడబోయినా ఓ అంతకుముందు ఉన్న దగ్గర అట్లేనన్నారు. మరి కుక్కకు అన్నం పెడితే తప్ప, దానికి తెలుసా నాకు పురుగులు వస్తాయి అవి వస్తాయి అని? కుక్కకు అన్నం పెడుతున్నావు, నీ వల్ల నాకు ఇదవుతుంది అదవుతుంది అని మాట్లాడతారు. నా ఇంట్లోకి పిలుచుకొని ఇక డోర్ పెట్టుకొని, నా ఇంట్లోకి పిలుచుకొని డోర్ పెట్టుకొని పెట్టుకుంటున్నా. దాని అంతా తిన్నంటే తింటుంది, రోజు ఇంట్లోకి వచ్చే తింటుంది. దానికైతే ఏం పురుగులు లేవు. కాకపోతే ఇట్లా అనడము, నన్ను బ్లేమ్ చేయడము ఎందుకు? ఇష్టమైతే మీరు పెట్టండి. కుక్కకు అన్నం పెడుతున్నావు అనడం చాలా రాంగ్. కుక్క ఒక దేవునితో సమానం. అది ఇంత ముద్ద పెట్టినందుకు విశ్వాసం చూపించి నా ఇంటి ముందే వండుకుంటుంది. కుక్కకు అన్నం పెడుతున్నావు, అది పెడుతున్నావు, నీ వల్ల మాకు గలీజ్ అవుతుంది అంటే, గలీజ్ అయితే నేను కడుక్కుంటున్నా, నేను కడుక్కుంటున్నా, గలీజ్ అవుతుంది అన్న నుంచి కడుక్కుంటున్నా, కడుక్కుంటున్నా పెట్టుకుంటున్నా. నా ఇంటి ముందే వండుకుంటుంది కదా. నన్ను ఇట్లా ఎందుకంటారు ఫ్రెండ్స్ ఒకరిని? అంటే ఏమే వస్తుంది? ఆడదాకొచ్చినా ఈడదాకొచ్చినా అంటే ఇప్పుడు నీ సొంత పైసలు పెట్టుకొని రాలేవు కదా, నేనే పెట్టినా కదా పైసలు. అది నేను అనకపోయా? రూమ్ రెంట్ ముందే ఇస్తావు, నీకెందుకు? నేను రూమ్ రెంట్ ముందు ఇచ్చుకుంటే నీకెందుకు? అదే ఇచ్చుకుంటే నీకెందుకు? నీకు చేతనైతే నువ్వు కట్టుకో రూమ్ రెంటు, ఫస్ట్ నువ్వు కట్టుకో. నేను కరగ నాకు జీతం ఎప్పుడొస్తే, నా పేమెంట్ ఎప్పుడొస్తే నేను అప్పుడు కడతా జీతము, రూమ్ రెంటు. అనేదేదో చక్కగా అనాలే. నా రూమ్ రెంట్ల గురించి నువ్వు మెట్లు కడిగితే మాకు కూడా వస్తుంది. అరే నీకు చేత కాకపోతే కడగకు బై, మేము కడుక్కుంటాం కదా, మాకు చేతనైతే మేము కడుక్కుంటాం, రోజు కడుక్కుంటాం, మాకేం కాదు. భూతల్లికి సేవ చేస్తే నన్నేం తిట్టది భూతల్లి, నేను సస్తే బొందల పెట్టుకుంటే కప్పుకుంటుంది భూతల్లి. కుక్క మీదేసి మెట్ల మీదేసి అనుడు చాలా రాంగ్. ఏదో బియ్యం ఇప్పిస్తే బియ్యం పుణ్యానికి ఇప్పించినావా? పద్దెనిమిది కిలో ప ఏ సౌండ్ తక్కువ మూస్ అయితే బియ్యం ఊరికి ఇప్పించినావా? నేనే కట్టినా కదా, నీ బియ్యానికి కూడా నేనే పైసలు కట్టినా, అది మర్చిపోయినావా? అనలేకనా అనలేకనా చెప్పు. అంట బరాబర్ అంట పెడతా, నేను కుక్కకు అన్నం పెడతా, నా ఇంట్లో వచ్చి వండుకుంటుంది. నాకు లేని జిర్రు, నాకు లేని గలీజు మీకెందుకు? పెడతా, నేను అన్నం పెడతా, ఆ వేరిగిన కూడా తీసేస్తా, ఉచ్చబోసిన కూడా కడుక్కుంటా, సరేనా? ఉచ్చబోసిన కూడా కడుక్కుంటా. మనము ఉన్నది రెంట్కున్నది కలిసిమెలిసి ఉండడానికి, ఒకరి మీద నిందలేయడానికి కాదు. గుర్తు పెట్టుకోండి. రేపు సిచ్యువేషన్ ఎట్లుంటుందో అట్లుండాలి. ఇప్పించి ఇప్పుడు నువ్వు ఇప్పించి నాకు దెప్పేస్తావా? నేను వేయనా దెప్ప? నేను కట్టలేనా?
నా మొగడు నీకేం తెచ్చియలేడా? నువ్వు బస్సులుండి ఫోన్ చేస్తే కూడా అన్నీ తెచ్చిచ్చిండు నాకు నా మొగడు నీకు. అవి మర్చిపోయినావా? నీ కొడుకుకు తెలియకుండా తెప్పించుకున్నావు, నీ మొగనికి తెలియకుండా కూడా తెప్పించుకున్నావు, అది మర్చిపోయినావా? అది మంచి పద్ధతి కాదు, సరేనా?